శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం శారదా అమ్మవారి గురించి అండి. శారదా నిరదేంద్ర గణసార పటీర మరాల మల్లికాహాశకాశ ఫణీశ కుందమంద సతరామర సామర వాహిని శుభాకార నొప్పు నిన్న మరిగా నన్ను కలుగు భారతి. ముందుగా జగద్గురులైన శ్రీ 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 భారతీయ మహాస్వామి అలాగే వీరశేఖర భారతి మహాస్వామి పాదపద్మాలు నమస్కరించుకుంటూ మనం Sringeri సిరీస్ స్టార్ట్ చేయబోతున్నామండి. Sringeri సిరీస్లో మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం కదా, అసలు Sringeri అనే పేరు ఎలా వచ్చింది అనే విషయం మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే మనం Sringeriలోకి శారదా అమ్మవారు ఎలా వచ్చిందో మనం మాట్లాడుకుందామండి. ఈ శారదా అమ్మవారు ఎలా వచ్చిందంటే మనకి Shankaracharya వారు జైత్యయాత్ర చేస్తున్నప్పుడు, అంటే జగత్తంతా తిరుగుతున్నప్పుడు ఒకానొక సందర్భంలో మహిష్మతి సామ్రాజ్యం చేరుకున్నామండి. మహిష్మతిపురం. మహిష్మతిపురం అంటే ఏంటంటే అక్కడ మనకి ఈ యొక్క శారదా అమ్మవారు అంటే సరస్వతి అమ్మవారు అలాగే బ్రహ్మదేవుడు మారువేషంలో కనిపిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఎవరు అంటే మనకి మండలేశ్వరుడు అలాగే ఉభయభారతి ఇద్దరు కూడా సాక్షాత్ బ్రహ్మదేవుడు అలాగే సరస్వతి స్వరూపం అనమాట అండి. సో వాళ్ళు అక్కడ ఉంటారనమాట. వాళ్ళని వెతుక్కుంటూ మనకి Shankaracharya వారు వెళుతూ ఉంటారు. వెళ్ళేసరికి అక్కడ ఒక ఇంటి ముందు ఆగి అడుగుతారనమాట. అంటే ఇక్కడ ఈ యొక్క మండలేశ్వరుడు అని ఉంటారు కదా వ్యక్తి, ఆయన ఇల్లు ఎక్కడ అని అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు, ఎక్కడైతే చిలకలు కూడా వేదాలు వల్లించుకుంటూ ఉంటాయో, వేద ఘోష జరుగుతూ ఉంటుందో అదే ఇల్లు మనకి మండలేశ్వరుడు ఇల్లు అని చెప్తారనమాట. చెప్పేసరికి మొత్తం ఈయన మొత్తం తిరిగేసరికి ఒక చోటకి వెళ్ళేస్తే అక్కడ చెట్టు కింద చిలకలు కూర్చుని వేదం వల్లించుకుంటూ ఉంటాయన్నమాట. సో అక్కడ లోపల ఇదే ఇల్లు కాబోలు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతే లోపలేమో మనకి శారదక్రమం జరుగుతుంది. శారదక్రమం తెలుసు అందరికీ, పితృకర్మలు జరుగుతూ ఉంటుంది అన్నమాట. జరిగేసరికి ఈయన సూక్ష్మ రూపంలో లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి లోపల ఏం చూసేసరికి అక్కడ ఉన్న మండలేశ్వరుడు కోపం వచ్చి ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పేసి అడిగేసరికి ఆయన అక్కడ ఆల్రెడీ భోక్తగా కూర్చున్న ఈ యొక్క వ్యాసుడు అలాగే జైమిని మహర్షి ఇద్దరు కూడా ఈ యొక్క మండలేశ్వరుడు చెప్తారు, ఆయన సాక్షాత్ పితృస్వరూపంగా వచ్చారు కాబట్టి ఆయనకి ఏం కావాలో అది మీరు చేయించి పంపించండి అని చెప్తారనమాట. చెప్పేసరికి ఇద్దరు కూడా అంగీకరిస్తారు. దానికి Shankaracharya వారు అంటారు, నాకు వేదఘోష కావాలి, వేద చర్చ కావాలి, అంటే వేదం మీద వాదన కావాలని కోరుకుంటారనమాట. కోరుకునేసరికి ఈ ఉభయభారతదేవి అలాగే మండలేశ్వరుడు ఇద్దరు కూడా అంగీకరిస్తారు. అంగీకరించి వాదన దిగుతారనమాట. దిగేసరికి ఒక సెర్టెన్ పాయింట్ ఆఫ్ టైం వరకు మండలేశ్వరుడు ప్రయత్నిస్తాడు. ప్రయత్నించిన తర్వాత ఒక స్థాయికి వెళ్ళేసరికి మండలేశ్వరుడికి జ్ఞానం సరిపోతుంది అనమాట. సో ఆయన కొంచెం ఓడిపోయేదానికి వెళ్తుంటే ఉభయభారతి అమ్మవారు మధ్యలో కలగ చేసుకుని శృంగార రసం గురించి అడుగుతారనమాట Shankaracharya వారిని. Shankaracharya వారికి అన్ని జ్ఞానం తెలుసు కానీ శృంగారం రసం గురించి పెద్దగా ఐడియా లేదు. సో ఆయన ఏం చేస్తారంటే, అమ్మ నాకు ఒక నెల రోజులు సమయం ఇస్తే నెల రోజుల్లో మొత్తం నేను తెలుసుకుని వస్తా అని చెప్పేస్తారనమాట. అప్పుడు Shankaracharya వారు ఒక రాజు దేహం ముందు పరకాయ ప్రవేశం చేసి నెల రోజుల పాటు ఆ దేహంలో ఉండి శృంగార రసం గురించి తెలుసుకుంటారనమాట. నేను తెలుసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ వచ్చి వాదనలో పాల్గొంటారు. పాల్గొంటే Shankaracharya వాళ్ళు గెలుస్తారు. గెలిచేసరికి ఆమె ఇద్దరిని పిలుస్తుంది. ఎప్పుడు తన భర్తనే పిలిచేసరికి ఇప్పుడు Shankaracharya ఇద్దరిని కూడా కలిపి పిలిచేసరికి ఆమెకి ఇంకా అర్థమైపోతుంది అనమాట. అంటే ఇంకా నా ఒక దేహానికి అయిపోయింది, ఇంకా అవతారం ఇంకా చాలించాలని చెప్పేసి అనుకుంటుంది ఉభయ భారతి సరస్వతి అమ్మవారు. అప్పుడు ఈయన అంటారు, అమ్మా అప్పుడే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నేను నిన్ను ఇక్కడ ప్రతిష్ఠిస్తాను, మొత్తం నీ యొక్క జ్ఞానం అంతా ప్రపంచం అంతా అందరికీ కావాలి, కాబట్టి నువ్వు ఇక్కడ కొలువై ఉండాలని చెప్పేసి అడుగుతారనమాట. అడిగేసరికి ఆమె తథాస్తు అని అంగీకరిస్తుంది. అంగీకరించేసరికి Shankaracharya తిరుగుతూ ఉంటారు. తిరిగేసరికి ఒక్కొక్క పర్వతం యందు, అంటే ఒక పర్వతం యందు మనకి పాము అలాగే కప్ప కనిపిస్తాయండి. పాము కప్ప రెండు కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క దేహరీత్యా అంటే వాళ్ళ యొక్క జాతి రీత్యా రెండు కూడా మనకి శత్రుత్వం కదా. శత్రుత్వంలో ఉన్నా కూడా పాము ఈ యొక్క కప్పకి ప్రసవ వేదన పడుతుంటే గొడుగు కింద సపోర్టింగ్గా ఇలా మనకి కనిపిస్తుంది అనమాట. చూసే Shankaracharya ఆశ్చర్యపడిపోయి దివ్య దృష్టితో చూసేసరికి ఇది మనకి ఋష్యశృంగ పర్వతము, అంటే ఇక్కడ ఈ యొక్క ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన పర్వతం అని చెప్పేసి అనుకుని ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించాలని చెప్పేసి ఒక కొండ దగ్గర ఉన్న ఒక రాయిని తీసుకొచ్చి దాని మీద శ్రీచక్రం గీసి దాని మీద శారదా అమ్మవారిని చంద్రముద్దుగా ప్రతిష్ఠిస్తారనమాట. చంద్రముద్దుగా ఎందుకు ప్రతిష్ఠించారంటే అప్పట్లో మనకి అంత సమయం లేదనమాట. అమ్మవారిని నేను వెళ్ళిపోతాను అనేసరికి అమ్మవారిని బలవంతంగా పెట్టడానికి ఒక చంద్రముద్దుల అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట. ఇలాగా అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత అక్కడికి ఇప్పటికీ అక్కడ అమ్మవారు చంద్రముద్దుల అమ్మవారు ఉందని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అండ్ చంద్రముద్దుల అమ్మవారు దర్శించుకోవాలంటే మనకి చాలా రకాల సరస్వతి అమ్మవారు కనిపిస్తుంటారు. చంద్రముద్ద దర్శించుకోవడం అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. సో Sringeri వెళ్తే ఖచ్చితంగా దాన్ని కూడా దర్శించుకోండి, ఆ అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఆ తర్వాత మనకి ఈ యొక్క Sringeri యందు ఇట్లాగా ఒకానొక ఋషులు ఒకానొక ఋషులు వస్తారు. అసలు ఇవన్నీ ఎక్కడున్నాయంటే మనకి ఈ యొక్క Sringeri సిరీస్లో మనకి వస్తున్న లైక్ Sringeri ఈ యొక్క పరంపరంగా వస్తున్న ఋషుల్లో మనకి 12వ శతాబ్దానికి చెందిన ఈ యొక్క విద్యారణ్య స్వామి విద్యారణ్య వాళ్ళు మనకి ఈ యొక్క Sringeri యొక్క జగద్యాత్ర గురించి మొత్తం అంతా కూడా అందులో రాశారనమాట. అసలు శారదామ్మ వారు ఈ యొక్క Shankaracharya వారికి ఎందుకు శృంగారసం గురించి ప్రశ్న అడిగిందంటే ఫ్యూచర్లో Shankaracharya వారు ఈ యొక్క సర్వజ్ఞ పీఠాన్ని ప్రతిష్ఠించారు. సర్వజ్ఞ పీఠం అంటే ఏంటి? అన్ని జ్ఞానాలు తెలిసి ఉండాలన్నమాట. అన్ని జ్ఞానాలు తెలిసిన వాళ్ళే ఆ పీఠాన్ని అధిరోహిస్తూ ఉంటారనమాట. సో అందుకే శారదామ్మ వారు ముందే Shankaracharya వారికి దాని గురించి కూడా తెలుసుకుంటే ఇక Shankaracharya వారికి ఇంకేం లోటు ఉంటుంది, అన్ని శాస్త్రాలు తెలిసినట్టే అనమాట. సో అందుకే శారదామ్మ వారు ఆయనకి ఆ Sringeri గురించి శృంగార శాస్త్రం గురించి తెలుసుకోమని చెప్పింది అనమాట అండి. సో ఆ తర్వాత ఈ యొక్క Shankaracharya వారు ఈ మొత్తం అంతా దేశయాటన చేసి ఇంకా ప్రతిష్ఠించారు. అలా ఈ యొక్క Sringeri మీద శారదాంబ వారు వెలిసారనమాట అండి. తర్వాత ఆమెకి పూజ కైంకర్యాలు ఇవన్నీ కూడా ఎలా జరిగాయి, ఎవరు చేశారు, ఇవన్నీ కూడా మనకి వచ్చే వీడియోలో మాట్లాడుకుందాము. సో నాకు తెలిసి మీకు ఈ సిరీస్ నచ్చే ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం వాయిస్ బ్రేక్ అవుతుంది, కొంచెం ఈ యొక్క నోస్ బ్లాక్ అయిపోయింది అనమాట. సో అందుకని మధ్య మధ్యలో వాయిస్ బ్రేక్ అవుతుంది. సో ప్లీజ్ నెగ్లెక్ట్ చేయండి. అండ్ కొంచెం రికవర్ అయ్యి మళ్ళీ మీకు నెక్స్ట్ వీక్ నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you so much for watching entire video. And మీకు ఒకవేళ నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేసి ఛానల్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. అండ్ మళ్ళీ వచ్చే వీడియో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు వీడియో కంటిన్యూ చూసినందుకు thank you so much. Shri మాత్రే నమః. జై శ్రీరామ్ అండి.